ధన్యవాదాలు అధ్యక్ష. ఈరోజు ముఖ్యంగా గుంటూరు తూర్పు నియోజకవర్గంలో 1952లో స్థాపించినటువంటి బ్రహ్మానందరెడ్డి స్టేడియం గత 15 సంవత్సరాల నుంచి పూర్తిగా నిర్లక్ష్యానికి గురై అన్ని రకాలుగా కూడా ఆ బ్రహ్మానందరెడ్డి స్టేడియం 26 ఎకరాలు ఉన్నది. ఈరోజు దురాక్రమణకు గురై 18 ఎకరాలు మాత్రమే మిగిలింది. ప్రస్తుతం ఇక్కడ అనేక రకాలుగా ఈవెంట్స్ చేసుకోవడానికి బ్యాడ్మింటన్, టెన్నిస్ అటువంటి మంచి సదుపాయాలు ఉన్నా కూడా నిర్లక్ష్యానికి గురై పూర్తిగా ఈరోజు 4000 మంది వాకింగ్ చేసేటువంటి ట్రాక్ మీద ప్రతిరోజు కూడా కుక్కలు స్థైర విహారం చేస్తా ఉన్నాయి. గౌరవ మంత్రి గారికి అలాగే గత ప్రభుత్వంలో చేసినటువంటి తప్పిదాలను ఈరోజు మన ప్రభుత్వంలో వెంటనే, ఎందుకంటే పేద మధ్య తరగతి ప్రజలు నివసించేటువంటి ప్రాంతంలో ఈరోజు ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా క్రీడలకు సంబంధించినటువంటి వ్యవహారాల్లో మరి ముఖ్యమంత్రి గారైతే దాని మీద పూర్తిగా